Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ Shyam Anumala. అందరూ బాగున్నారా? అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక మనకు మోక్షాన్నిచ్చే ఏడు ఆధ్యాత్మిక క్షేత్రాల గురించి మనలో చాలామందికి తెలుసు. కానీ ఇందులో ఆరు క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసు, కానీ ఈ మాయా అనే క్షేత్రం గురించి చాలామందికి తెలియదు. మాయా క్షేత్రం అంటే మాయాపురి. మాయాపురి అంటే మరేదో కాదండి, Haridwar. Haridwar కు అంత ప్రాచీన చరిత్ర ఉంది. ఇక్కడున్న మాయాదేవి ఆలయం వల్ల Haridwar కు మాయాపురి అనే పేరుండేది. అయితే ఈ Haridwar సిరీస్లోని రెండో వీడియోలో మనం మాయాదేవి మందిరంతో పాటు మానసాదేవి దర్శనం కూడా చేసుకోబోతున్నాం. మానసాదేవి ఆలయంలో ఒక అద్భుతం జరిగింది, ఒక మహత్యం ఉంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా దయచేసి నా కోసం మీరు లైక్స్ కొట్టండి, మీకు నచ్చితేనే. మీరు ఎన్ని లైక్స్ కొడితే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా కోసం ఈ ఒక్క చిన్న పని చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? హర్కిపౌరి ఘాట్లో స్నానం ముగించుకున్న తర్వాత మేము మా వాహనాల పార్కింగ్ పక్కనే ఉన్న, అంటే శ్రీదత్త అతిథి గృహం వెనుక వైపు ఉన్న మాయాదేవి మందిరానికి వెళ్ళాం. ఈ గెస్ట్ హౌస్ చాలా పెద్దగా ఉంటుంది. కొన్ని వందల ఫ్యామిలీలు ఇక్కడ స్టే చేయొచ్చు. Haridwar ను ఒకప్పుడు మాయాపురి అని పిలిచేవారట. ఆ పేరు మాయాదేవి వల్లనే వచ్చిందంట. ఈ గుడి చాలా సింపుల్గా ఉంటుంది. గుడికి వచ్చే వరకు ఇక్కడ ఒక గుడి ఉందని కూడా తెలియదు. కానీ ఇదొక శక్తిపీఠం అంటారు. గర్భాలయంలో మూడు అమ్మవార్ల ప్రతిరూపాలు కనిపిస్తాయి. మధ్యలో ఉన్నది మాయాదేవి, అటు కాళికాదేవి, ఇంకోవైపు ఉన్నది కామాఖ్య అమ్మవారు. చాలా సింపుల్గా మాకు దర్శనం అయిపోయింది. ఆ తర్వాత ఆ పక్కనే ఆనంద్ భైరవ్ అఖాడాలో ఉన్న శ్రీ ఆనంద్ భైరవ స్వామిని, పక్కనే దత్తాత్రేయ స్వామిని దర్శించుకొని మానసాదేవి మందిరానికి బయలుదేరాం. ఈ మాయాదేవి మందిరం నుంచి కొండపై ఉన్న మానసాదేవి మందిరానికి వెళ్ళాలంటే ఒకటి సుమారు రెండు కిలోమీటర్ల చిల్లర దూరం నడుచుకుంటూ ఎక్కొచ్చు. లేదంటే టూ వీలర్స్పై తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చే వాళ్ళు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. రైల్వే స్టేషన్ నుంచి కూడా ఈ బైక్ సర్వీస్ అందుబాటులో ఉంటుంది. ఇక మూడోది రోప్ వే, అంటే కేబుల్ కార్లలో వెళ్ళొచ్చు. మేము కూడా కేబుల్ కార్లలో వెళ్ళాలని అనుకున్నాం. ఇక్కడే ఒక అద్భుతం జరిగింది. మేమైతే దాన్ని అమ్మవారి మహత్యం అనుకున్నాం. రోప్ వే టికెట్లు బుక్ చేసేందుకు వెళ్ళినప్పుడు సాయంత్రం ఐదు కావస్తుంది. కొన్ని వందల మంది అక్కడ లైన్లో ఉన్నారు. మేము కూడా లైన్లో నిల్చున్నాం, కానీ ఆశ వదులుకున్నాం. రోప్వే క్లోజ్ అయిపోతుంది అని నిరాశపడ్డాం. అప్పటికే తీవ్రంగా గాలులు వస్తున్నాయని చెప్పి రోప్వే సర్వీసులకు కూడా బ్రేక్ ఇచ్చారు. దాంతో మేము మానసాదేవి తల్లి నీ దర్శనం కలిగించు అమ్మా అని మనసులోనే వేడుకున్నాం. కొన్ని నిమిషాల్లోనే ఊహించని విధంగా వాతావరణం మారిపోయింది. భారీగా వర్షం ప్రారంభమైంది. దాంతో లైన్లో నిలబడ్డ వందలాది మంది చెల్లాచెదురయ్యారు. ఆ రోజు దర్శనాన్ని క్యాన్సిల్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
మేము మాత్రం అక్కడ దగ్గరలోనే ఉన్న ఒక షాప్లో తలదాచుకున్నాం. ఒక గంట తర్వాత వర్షం తెరిపినిచ్చింది. ఎందుకైనా మంచిదని వెళ్ళి చూస్తే రోప్వే సర్వీసులు తిరిగి ప్రారంభమయ్యాయి. అక్కడ భక్తులు కూడా ఎవరూ లేరు. దాంతో మేము చాలా త్వరగానే రోప్వేపై మానసాదేవి మందిరానికి చేరుకోగలిగాం. నిజంగా అమ్మవారు మాకు దర్శన భాగ్యం కలిగించేందుకే ఈ వర్షం కురిపించారా అనిపించింది. మాకు కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చాయి. ఇక రోప్వేపై వెళుతుంటే చుట్టుపక్కల సీనరీ చాలా బాగా ఎంజాయ్ చేశాం. కింద Haridwar ఘాట్లు, గంగా నది ఆ రోప్వేపై నుంచి చాలా అందంగా కనిపించాయి. లోపల క్యూ లైన్లో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అక్కడే బంగారు వెండి రేకులు తాపడం చేసిన గర్భగుడిలో అమ్మవారు కనిపిస్తారు. ఇక్కడ మూడు తలలతో ఒక విగ్రహం, ఎనిమిది చేతులతో ఇంకో విగ్రహం కనిపిస్తాయి. ఒకరు మానసాదేవి అయితే ఇంకొకరు చండీదేవి అమ్మవారు. ఒక పురాణగాథ ప్రకారం పరమశివుడి మనసు నుంచి ఉద్భవించిందని, ఇంకో పురాణగాథ ప్రకారం కశ్యప మహర్షి మనసు నుంచి ఉద్భవించిందని చెప్తుంది. ఏదేమైనా హృదయం నుంచి ఉద్భవించింది కాబట్టే మానసాదేవి అనే పేరు వచ్చింది. ఇక అమ్మవారి దర్శనం జరుగుతున్న సమయంలోనే మా అదృష్టం కొద్దీ హారతి కూడా ఇస్తున్నారు. దాంతో మేము కొద్దిసేపు అక్కడ నిలబడి తనివి తీరా అమ్మవారిని దర్శించుకోగలిగాం. ఈ అమ్మవారి పక్కనే చాముండిదేవి ఆలయం కూడా ఉంటుంది. మీరు అమ్మవారి విగ్రహాన్ని ఒక్కసారి దగ్గర నుంచి చూసే ప్రయత్నం చేయండి.
చాముండుదేవి అమ్మవారి విగ్రహం ముఖంపై స్వేద బిందువులు కనిపిస్తాయి. అవును, ఇక్కడ మాకు కనిపించిన విచిత్రం ఇది. ఇది అమ్మవారి మహత్యమే కాదంటారా? దీన్ని రికార్డు చేసిన వీడియోను దురదృష్టవశాత్తు పోగొట్టుకున్నాను. ఆ పక్కనే ఒక చెట్టుకు తమ కోరికలు తీర్చాలంటూ దారాలు కడుతూ ఉంటారు. మీ మొక్కు తీరినప్పుడు మళ్ళీ అమ్మవారిని దర్శించుకొని ఏదో ఒక దారాన్ని విప్పేయాలని చెప్తున్నారు. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి, శివలింగం ఇలా పలు ఆలయాలు ఉన్నాయి. అవన్నీ దర్శించుకొని తిరిగి రోప్వేపై కిందికి ప్రయాణమయ్యాం. ఈ Haridwar శివాలిక్ పర్వత శ్రేణుల్లో ఉంటుంది. ఇక్కడి చండీదేవి ఆలయం నీలపర్వతంపై ఉంటే మానసాదేవి ఉన్న పర్వతం పేరు బిల్వపర్వతం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ చండీదేవి, మాయాదేవి, మానసాదేవి ఆలయాలు మూడు శక్తిపీఠాలు అని కొందరు అంటుంటే మాయాదేవి మందిరం ఒక్కటే శక్తిపీఠం, చండీదేవి, మానసాదేవి ఆలయాలు సిద్ధపీఠాలు అని మరికొందరు అంటున్నారు. ఏదైతేనేం మన మనస్సు నిండుగా మానసాదేవిని ప్రార్థిస్తే కోరుకున్న కోరికలు తీరుతాయన్నది కేవలం నమ్మకం మాత్రమే కాదు, నిజమనే రుజువులు కోకల్లలుగా కనిపిస్తాయి. ఇక నెక్స్ట్ వీడియోలో మరో ఆధ్యాత్మిక క్షేత్రం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala.